Hello, hello everybody. Welcome to all of you for the RapidX Spoken English course. ఈ RapidX Spoken English కోర్స్లో ఇది మన రెండవ క్లాసు. ఈ క్లాసులో మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, అతడు లేదా ఆమె ప్రస్తుతం చేస్తూ ఉన్న పనిని గురించి చెప్పడం అన్నమాట. మనము లాస్ట్ క్లాస్లో నేను ప్రస్తుతం చేస్తూ ఉన్న పనిని గురించి ఎలా చెప్పాలో మనం చూసాం. మరి ఈ క్లాస్లో అతడు లేదా ఆమె ప్రస్తుతం చేస్తూ ఉన్న పనిని గురించి ఏ విధంగా చెప్పాలో మనం చూద్దాము. First we will start with few examples. First కొన్ని ఉదాహరణలతో మనము ఈ విషయాన్ని గమనిద్దాం. అతడు మాట్లాడుతున్నాడు. అతడు మాట్లాడుతున్నాడంటే ప్రస్తుతం ఇప్పుడు అతను మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. దాన్ని ఎలా చెప్పాలి? He is talking. అతడు మాట్లాడడం లేదు అంటే ప్రస్తుతం అతను మాట్లాడడం లేదు, ఇప్పుడు ఇప్పుడు అతను మాట్లాడడం లేదనమాట. దాన్ని ఎలా చెప్పాలి? He is not talking. అదేవిధంగా ఒకవేళ ఆమె మాట్లాడుతుంది అంటే ఆవిడ ప్రస్తుతం మాట్లాడుతూ ఉంది, దాన్ని ఎలా చెప్పాలి? She is talking. ఆమె మాట్లాడడం లేదు, She is not talking. అదేవిధంగా అతడు నేర్చుకుంటున్నాడు, He is learning. అతడు నేర్చుకోవడం లేదు, He is not learning. ఆమె నేర్చుకుంటుంది, She is learning. ఆమె నేర్చుకుంటుందంటే ప్రస్తుతం ఇప్పుడు ఆమె నేర్చుకుంటూ ఉందన్నమాట. దాన్ని మనం ఎలా ఎక్స్ప్రెస్ చేస్తామంటే, ఎలా చెప్తామంటే She is learning. ఆమె నేర్చుకోవడం లేదు, She is not learning. మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి. అతడు చదువుతూ ఉన్నాడు, He is reading. అతడు చదవడం లేదు, He is not reading. ఆమె చదువుతుంది, She is reading. ఆమె చదవడం లేదు, She is not reading. అతడు వ్రాస్తున్నాడు, He is writing. అతడు వ్రాయడం లేదు, He is not writing. ఆమె వ్రాస్తుంది, She is writing. ఆమె వ్రాయడం లేదు, She is not writing.
ఫ్రెండ్స్, నేను ఇన్ని ఎగ్జాంపుల్స్ ఎందుకు ఇస్తున్నానంటే మన అనుదిన జీవితంలో మనం ఉపయోగించేటువంటి పదాలు అన్నమాట. అయితే ఈ స్టేట్మెంట్స్ అన్నిట్లో కూడా మీరు ఈ కామన్ ప్యాటర్న్ గమనించండి. ఇక్కడ he is, he is not, she is, she is not, he is, he is not, she is, she is not. అంటే ఈ ప్యాటర్న్ మీరు గమనించండి. మనం ఈ ప్యాటర్న్ చూడాలంటే ఎలా ఉందో చూడండి. ఫస్ట్ he is, ఒకవేళ అతను అతను గురించి చెప్పాలంటే he is, లేదా ఆవిడ గురించి చెప్పాలంటే she is, right. ఈ రెండింటి తర్వాత ఏ రావాలి? వెర్బ్ రావాలి. వెర్బ్ అంటే క్రియ ప్లస్ ING Form అన్నమాట. వర్బ్ రావాలి. వర్బ్ అంటే క్రియ అనమాట. ఉదాహరణకి వర్బ్ ప్లస్లో మనము అతను టాక్ అన్నాను అనుకోండి, అంటే అతను మాట్లాడుతూ ఉన్నాడు, ప్రస్తుతం అతను మాట్లాడుతున్నాడు అనమాట, టాక్. అప్పుడు he is talking, talk plus I N G అనమాట, he is talking. లేదా ఒకవేళ ఆవిడ మాట్లాడుతూ ఉంటే she is talking. లేదా వాక్ అనుకోండి, వాక్ డబ్ల్యూఎల్కి నడుస్తున్నాడు, అతను నడుస్తున్నాడు, he is walking. ఆవిడ నడుస్తుందని చెప్పాలంటే she is walking అని చెప్పాలి. అంతే, ఈ కేవలం ఈ క్రియ మారేది, ఇంక ఈ ప్యాటర్న్ అంతా అలానే ఉంటుంది. ఉదాహరణకి స్లీప్ అన్నాం అనుకోండి, అతడు ఇప్పుడు నిద్రపోతూ ఉన్నాడు, he is sleeping, లేదా she is sleeping. ఒకవేళ ఇక్కడ మనం వెయిట్ అన్నాం అనుకోండి, he is waiting, she is waiting. అర్థమైంది కదా? మీరు ఈ ప్యాటర్న్ గమనించండి. ఈ ప్యాటర్న్ గమనిస్తే, అంటే ఈ స్టైల్, ప్యాటర్న్ అంటే నా ఉద్దేశం ఏంటంటే ఈ స్టైల్ని మీరు గమనించండి. అతడు లేదా ఆమె ప్రస్తుత కాలంలో ఒక పనిని చేస్తూ ఉన్నప్పుడు ఆ పనిని మనం ఏ విధంగా చెప్పాలి, ఆ విషయాన్ని ఏ విధంగా చెప్పాలి అన్నటువంటి దానికి మీరు ఈ ప్యాటర్న్ గమనించండి. మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి. ఆయన వింటూ ఉన్నాడు, he is listening. ఆయన వినడం లేదు, అంటే ప్రస్తుతం ఆయన వినడం లేదు, he is not listening. ఆవిడ వింటూ ఉంది, she is listening. ఆవిడ వినడం లేదు, she is not listening. ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు ఇప్పుడు నా గురించి ఎవరైనా చెప్పాలనుకోండి, నేనేం చేస్తున్నాను ఇప్పుడు? నేను I'm teaching, right? అంటే ఇప్పుడు నేను బోధిస్తూ ఉన్నాను కాబట్టి దాన్ని ఎలా చెప్పాలి? He is teaching.
ఆయన బోధించడం లేదు, He is not teaching. ఆవిడ బోధిస్తుంది, She is teaching. ఆవిడ బోధించడం లేదు, She is not teaching. కాబట్టి ఈ ఎగ్జాంపుల్స్లో కూడా మీరు ఈ ప్యాటర్న్ గమనించండి. He is, ఈ లిజన్ అన్నటువంటిది ఇక్కడ వెర్బ్ అనమాట. ING Form లాస్ట్లో ఉంది చూడండి, ఇది ING Form, రైట్. అక్కడనే he is not, ఒకవేళ నెగిటివిటీ అయితే. She is, she is not. అక్కడ కూడా he is, he is not, she is, she is not, ఈ ప్యాటర్న్, రైట్. ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి. ఆయన వస్తున్నాడు, He is coming. ఆయన రావడం లేదు, He is not coming. ఆవిడ వస్తుంది, She is coming. ఆవిడ రావడం లేదు, She is not coming. మనం ఒక్కోసారి అడుగుతాం కదా, ఆవిడ పెళ్ళికి వస్తుందా, ఆవిడ పెళ్ళికి వస్తుందా అంటే, ఒకవేళ ఆవిడ రావడం లేదనుకోండి, She is not coming. ఏదో ఒక మీటింగ్ మీరు పెట్టారు, ఇప్పుడు ఆవిడ వస్తుందా అని అడిగారు ఎవరినో, ఆవిడ వస్తూ ఉందనుకోండి, She is coming అని చెప్తాము, రైట్. అదేవిధంగా ఆయన పోతున్నాడు, He is going. ఒకవేళ మీరు అడిగారు అనుకోండి ఎవరినైనా, ఆయన ఎక్కడున్నాడు, ఆయన ఏడి అని అడిగినప్పుడు ఆయన పోతూ ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏం చెప్తారు? He is going. అదేవిధంగా ఆయన పోవడం లేదు, He is not going. ఆవిడ పోతుంది, She is going. ఆవిడ పోవడం లేదు, She is not going. మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఆయన పాడుతున్నాడు, He is singing. ఆయన పాడడం లేదు, He is not singing. ఆవిడ పాడుతుంది, She is singing. ఆవిడ పాడడం లేదు, She is not singing. ఆయన ప్రార్థిస్తున్నాడు, He is praying. ఆయన ప్రార్థించడం లేదు, He is not praying. ఆవిడ ప్రార్థిస్తుంది, She is praying. ఆవిడ ప్రార్థించడం లేదు, She is not praying. ఆయన తింటున్నాడు, He is eating. ఒకవేళ ఎవరైనా అడిగారు అనుకోండి, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన ఎక్కడున్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు? ఒకవేళ ఆయన తింటూ ఉన్నాడు అనుకోండి, అన్నం తింటూ ఉన్నాడు, అప్పుడు మనం ఏం చెప్పాలంటే He is eating food, He is eating అని చెప్పాలి. ఆయన తినడం లేదు. ఒకవేళ తిన తినకపోతే, ఒకవేళ తింటూ ఉండలేదనుకోండి, అప్పుడు He is not eating. ఆవిడ తింటూ ఉంది, She is eating. ఆవిడ తినడం లేదు, She is not eating. అతడు త్రాగుతూ ఉన్నాడు, He is drinking. అతడు త్రాగడం లేదు, He is not drinking. ఆవిడ త్రాగుతుంది, She is drinking. ఆవిడ త్రాగడం లేదు, She is not drinking.
మరికొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూడండి. ఆయన పని చేస్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఆయన పని చేస్తూ ఉన్నాడు అనుకోండి, He is working. ఆయన పని చేయడం లేదు, He is not working. ఆవిడ పని చేస్తుంది, She is working. ఆవిడ పని చేయడం లేదు, She is not working. అదేవిధంగా ఆయన నిద్రపోతూ ఉన్నాడు, He is sleeping. మనమంటాం ఒక్కొక్కసారి నేను ఫోన్ కాల్ చేశాను, ఆయన ఎందుకు లిఫ్ట్ చేయటం లేదు అని అడిగామనుకోండి, సార్ ఆయన నిద్రపోతూ ఉన్నాడు సార్ అని చెప్పాలనుకోండి, He is sleeping. ఆయన నిద్రపోతూ ఉన్నాడు అంటే ప్రస్తుతం నిద్రపోతూ ఉన్నాడు అనమాట, రైట్. ఆయన నిద్రపోవడం లేదు, He is not sleeping. ఆవిడ నిద్రపోతుంది, She is sleeping. ఆవిడ నిద్రపోవడం లేదు, She is not sleeping. మనం ఒక్కొక్కసారి క్లాస్లో స్టూడెంట్స్ నిద్రపోతూ ఉన్నారనుకోండి, మనం అడిగినప్పుడు పిల్లలు అంటూ ఉంటారు, I'm not sleeping sir, నేను నిద్రపోవడం లేదు సార్. లేదా ఒక్కోసారి సార్ అంటాడు, She is sleeping, he is sleeping. ఆ రకంగా ఈ స్టేట్మెంట్స్ ఉపయోగిస్తారనమాట. Few more examples are there you see. ఆయన పరిగెత్తుతున్నాడు, He is running. ఆయన పరిగెత్తడం లేదు, He is not running. ఆవిడ పరిగెత్తుతుంది, She is running. ఆవిడ పరిగెత్తడం లేదు, She is not running. ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు, He is waiting. ఆయన ఎదురు చూస్తూ ఉండడం లేదు, He is not waiting. ఆవిడ ఎదురు చూస్తూ ఉంది, She is waiting. ఆవిడ ఎదురు చూస్తూ ఉండడం లేదు, She is not waiting. కాబట్టి my friends, మీరు దీంట్లో ఈ ప్యాటర్న్ గమనించండి. Just he is, he is not, she is, she is, ఈ ప్యాటర్న్ ఇంపార్టెంట్. ఇక్కడ ఏమి లేదు చూడండి, he is అన్నప్పుడు he is plus verb అనమాట, క్రియ ప్లస్ ING Form అంతే. కాబట్టి లేదా ఇక్కడ she is అనండి, she is అనండి, ఇంక ఈ రెండు కామను, he is కానీ ఈ హీఈస్ కానీ లేకపోతే she is కానీ కామన్ ఉండిపోతాయి, ఐఎన్జి ఒకటి కామన్ ఉండిపోయింది. ఈ మధ్యలో ఈ వెర్బ్ మాత్రమే మారిపోతుంది అనమాట. ఇక్కడ ఒకసారి రన్ అంటాము, రా లేకపోతే స్లీప్ అంటాము, వెయిట్ అంటాము, ఈట్ అంటాము, డ్రింక్ అంటాము. కేవలం ఇదే మారుతుంది, ఈ మిగిలినవి మాత్రం కామన్గా అలానే ఉండిపోతాయి, రైట్. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మనం చూసింది ఇదంతా కూడా దీన్ని యాక్చువల్గా present continuous tense అంటారు. ప్రజెంట్ అంటే ప్రజెంట్ అంటే ప్రస్తుత కాలంలో, ప్రజెంట్ అంటే ప్రస్తుత కాలం, కంటిన్యూస్ అంటే అంటే జరుగుతూ ఉన్న పని అన్నమాట. ప్రస్తుతం జరుగుతూ ఉన్న పని, ఇప్పుడు జరుగుతూ ఉన్న పని అన్నమాట. ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనిని సూచిస్తుంది కాబట్టి దీన్ని మనము present continuous tense అంటాము. కాబట్టి ఫ్రెండ్స్, మీరేం చేయాలంటే, నేనేం చేస్తానంటే మీ కొరకు నేను చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ఈ స్లైడ్లో పెట్టాను. అఫ్ కోర్స్ ఒక స్లైడ్లో ఇవి పట్టలేదు కాబట్టి రెండు స్లైడ్స్లో పెట్టాను. ఇది స్లైడ్ వన్, ఇది స్లైడ్ టూ అనమాట. మీరేం చేయాలంటే ఈ రెండు స్లైడ్స్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఒక ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసుకొని మీరు ఖాళీగా ఉన్నప్పుడు వీటిని చదవండి. నేను ఇదివరకు మీకు చెప్పాను కదా, the best way to learn. వీటిని మీరు త్వరగా ఇంగ్లీష్ మాట్లాడటం నేర్చుకోవాలంటే మీకు అవకాశం ఉన్నప్పుడల్లా వీటిని మాట్లాడండి. ఇది క్లాస్ టూ అని చెప్పి నేను ఇక్కడ రాశాను చూడండి. ఇది క్లాస్ టూ, ఇది క్లాస్ టూ అని రాశాను ఇక్కడ. ఈ రెండో క్లాసుకు సంబంధించిన స్లైడ్ వన్, అదేవిధంగా ఇక్కడ ఇది రెండో క్లాసుకు సంబంధించినటువంటి స్లైడ్ టూ. ఈ రెండు విషయాలు మీరు గమనించండి. మీరు దయచేసి దీన్ని ప్రింట్ తీసుకొని మీరు ప్రాక్టీస్ చేయండి. So that's all my friends what we have for this class. ఈ క్లాస్లో మనము ఇవి డిస్కస్ చేసాం. పోయిన క్లాస్లో మనము నేను ప్రస్తుత కాలంలో చేస్తూ ఉన్న పనిని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో పోయిన క్లాస్లో చూసాం. ఈ క్లాసులో ఏమో ఆమె లేదా అతడు ప్రస్తుత కాలంలో చేస్తూ ఉన్న పనిని ఎలా చెప్పాలి అన్నటువంటిది ఈ రెండు మనం చూసాము. Please kindly practice them. Next క్లాస్లో మనం మళ్ళీ ఇంకొక వీడియోతో ఇంకొక టాపిక్తో కలుద్దాము. Till then enjoy your spoken English. God bless you. Take care.